పటాస్, జబర్దస్త్ షోలతో కమెడియన్గా తెలుగు ఆడియన్స్లో మంచి గుర్తింపును సంపాదించుకున్న నటుడు యాదమ్మ రాజు ప్రస్తుతం టీవీ షోలు, సినిమాలు చేస్తూ వస్తున్నారు. కాగా తాజాగా ఈ నటుడిని రాచకొండ కమిషనరేట్ పరిధిలోని బీబీనగర్ పోలీసులు అరెస్టు చేసినట్లు వార్తలు వస్తున్నాయి. అది కూడా నాన్ బెయిలబుల్ వారెంట్పై అరెస్టు చేసినట్లు సమాచారం. ఇందుకు సంబంధించిన ఫోటో ఒకటి నెట్టింట వైరల్ అవుతుంది. యాదమ్మరాజుని మరియు అతని స్నేహితుడు హరిని పోలీసులు అరెస్టు చేసి పద్నాలుగు రోజుల కస్టడీకి తరలించారట. అయితే ఇదంతా ఓ సినిమా ప్రమోషన్ కోసం అని తెలుస్తుంది. ప్రస్తుతం యాదమ్మ రాజు ప్రధాన పాత్రలో ఓ సినిమా తెరకెక్కనున్నట్లు తెలుస్తుంది. ఈ మూవీ ప్రమోషన్లో భాగంగానే ఈ న్యూస్ని వైరల్ చేస్తున్నట్లు సమాచారం. ఇంతకీ ఆ వార్తల్లో ఏం రాసుకొచ్చిన విషయం ఏంటంటే, తన ఆస్తిని తాను సాధించుకోవడం కోసం యాదమ్మ రాజు తన స్నేహితుడితో వెంట్రుకలను సేకరిస్తున్నాడట. ఈ పాయింట్ సినిమా స్టోరీ లైన్ తెలుస్తుంది. దీని వివరాలను త్వరలోనే ప్రెస్ మీట్ పెట్టి అందరికీ తెలియజేయనున్నారు. మరి ఇది సినిమా ప్రమోషన్ లేదా మరి ఇంకేమైనా విషయమా అనేది తెలియాలంటే వేచి చూడాలి.